నమస్కారం ప్రజలారా. మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి అయినటువంటి ఆర్కే రోజా ఏ విధంగా పర్యటన చేస్తూ ఉన్నింది అంటే, ఆంధ్ర రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేట్టుగా, పర్యాటకులు మన రాష్ట్రానికి వచ్చేట్టుగా డెవలప్ చేయండి అంటే ఏమో పర్యటన చేసేదానికే సరిపోయింది. కానీ ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్ర పర్యాటక శాఖ ఎక్కడా కూడా మా ప్రభుత్వంలో డెవలప్ కాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు, జనసేన అధినేత pawan kalyan గారు నిన్న మాట్లాడటం జరిగింది. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఏంది, ఈ కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాము తప్పకుండా. ఎందుకంటే గతంలో మన పర్యాటక శాఖ ఏ విధంగా ఉన్నింది, ప్రస్తుతం వీళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, పర్యాటక శాఖలో ఎంత గోల్మాల్, ఎన్ని కోట్ల రూపాయలు గోల్మాల్ జరిగింది, ఆర్కే రోజా ఉన్నటువంటి పర్యాటక శాఖలో ఆమె కొనసాగుతూ ఉన్నటువంటి క్రమంలో ఏ విధంగా అక్రమాలు అవినీతి జరిగిందనేది కూడా మనం ఒక చిన్న వీడియో ద్వారా అయితే విశ్లేషణ చేసి, ఎందుకంటే మనకు మన పార్టీకు డ్యామేజ్ ఎక్కడ జరుగుతూ ఉన్నా కూడా సీమరాజా తప్పకుండా నా వాయిస్ని అయితే నేను వినిపిస్తానని మీకు కూడా తెలుసు కాబట్టి ఈ వీడియో విశ్లేషణ మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకి పోదాం. పర్యాటక ఆంధ్ర పర్యాటక ఆంధ్ర అని చెప్పి pawan kalyan గారు అన్నారు. మేమేమంటామంటే అప్పుల ఆంధ్రప్రదేశ్, మద్యం ఆంధ్రప్రదేశ్, గంజాయికి హబ్బు, డ్రగ్స్కి హబ్బు, ఎర్రచందన హబ్బు, అక్రమ రవాణా, ఎర్రచందనం రవాణా అక్రమంగా, మద్యానికి, ఇసుక, మైనింగ్, ఏదైనా సరే లంగా చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి యావత్ ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరికీ కూడా తెలిసిన మాట వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా అన్న దిగిపోయే వరకు కూడా ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నింది, ఏ విధంగా రాష్ట్రానికి పర్యాటకులు ఎంతమంది వచ్చినారు, అదేవిధంగా చూస్తే లా అండ్ ఆర్డర్ ఎట్టుండింది, రౌడీయిజం ఎట్టుండింది, గూండాయిజం ఎట్టుండింది, మహిళల మీద ఎట్టుండింది, అన్నీ కూడా మేము ఉన్నప్పుడు నూట యాభై ఒకటి నుంచి పదకొండు దిగజారినామంటేనే ఇంకా అర్థం కాల బొక్క ఇంకేందాడా. టూరిజం హబ్గా మార్చేందుకు కృషి, రాష్ట్రంలో పర్యాటకానికి అద్భుత అవకాశాలు, ఏటా పది శాతం వృద్ధికి ఛాన్సు. పది శాతం అంట, మేము ఉంటే పది శాతం, మేము ఉన్నప్పుడు ఎంత శాతం అయిందో ఎందుకులే ఇన్ని. ఎకో టూరిజానికి ప్రత్యేక కార్పొరేషన్, మీరు కార్పొరేషన్లు పెడతారు, మీరు బాగానే చేస్తారు. మా కార్పొరేషన్లు ఎట్లుంటాయి, మా కార్పొరేషన్లు ఎట్లుంటాయంటే ఎవడైతే కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడో ఆ చైర్మను ఆ చైర్మన్ కింద జాబులు ఉండేవాళ్ళు ఎట్ట వాళ్ళు ఆడనే ఉండాలి కదా, ఆ చైర్మన్ దగ్గరనే ఉండి పని చేసుకోవాలి కదా, ఆ ఆఫీస్లోనే ఉండాలి కదా. కానీ అటు ఉండరు. ఏడో మా అవినాష్ రెడ్డి అన్న చేలో బత్తాయి చీనీ చెట్లలో చీనీకాయలు కోసుకుంటూ ఉంటాడు, ఓడి ఎంప్లాయ్ నలభై వేలు జీతం రాస్తారు వాడికి. అట్టుంటుంది మా కథ. మీ కథ బాగానే ఉంటుంది సార్. ఆలయ పవిత్రతను కాపాడేందుకు చర్యలు. ఇప్పుడు ఆలయ పవిత్రతను మీరు కాపాడతారు, ఎందుకంటే మా అన్న ప్రజలారా, నేను ఎవరిని మతాల గురించి, కులాల గురించి, ప్రాంతాల గురించి మాట్లాడడం లేదు. మా అన్న క్రైస్తవుడు కాబట్టి, మా అన్న ఒక క్రైస్తవుడు కాబట్టి నాలుగు గోళ్ల మధ్యనే బైబిల్ చదువుతాడు కాబట్టి ఆలయ పవిత్రతను కాపాడేందుకు చర్యలు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మేము అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఏ విధంగా రాష్ట్రంలో ఆలయాల మీద దాడులు జరిగినాయి చెప్పండి మీరు. నేను ఇక్కడ ఏ మతాన్ని కించపరిచి మాట్లాడటం లేదు ప్రజలారా, కేవలం అవగాహన వచ్చేదానికి రాష్ట్రంలో ఏ విధంగా మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆలయాల మీద దాడులు జరిగినాయి, ఆంజనేయ స్వామి చేయబోతే ఆంజనేయ స్వామికి వచ్చిన నష్టమేమీ లేదు అన్నటువంటి ప్రభుత్వం మా ycp ప్రభుత్వం. మీరు ఏ మతాన్ని ఏ కులాన్ని కూడా కించపరచరని చెప్పి నాకైతే అర్థమవుతుంది pawan kalyan గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. డ్రెస్ కోడ్పై భక్తులకు అవగాహన కల్పించాలి అంటే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు లోపల డ్రెస్ కోడ్, పంచ, ఏదన్నా షర్టు, టీ షర్ట్లు, షార్ట్లు వేసుకొని పోకుండా బాక్సర్లు అయ్యి డ్రెస్ పై కూడా అవగాహన మంచిదే, ఓకే. హెరిటేజ్ ప్రాంతాలను గత పాలకులు తవ్వేశారు, వాటిని గుర్తించి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో పర్యాటకులకు భద్రత చాలా ముఖ్యం. ఆలయ పర్యావరణ సాహస చారిత్రక పర్యాటకంపై డిప్యూటీ సీఎం pawan kalyan సమీక్ష. ఇది కథనైనా. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని ఏపీ టూరిజం హబ్గా మార్చేందుకు ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని డిప్యూటీ సీఎం pawan kalyan అన్నారు. ప్రపంచంలో ఎన్నో దేశాలు కేవలం టూరిజం ద్వారానే అభివృద్ధి చెందాయని చెప్పారు. ఏటా పది శాతం అభివృద్ధి అవకాశం ఉన్న పర్యాటక రంగాన్ని సీఎం chandrababu మార్గదర్శకంలో అంట. సరే, అది రాష్ట్రంలో ఉండేటువంటి నేనేం చెప్తా అంటే మా యొక్క మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే తప్పకుండా రాష్ట్రానికి దుబాయ్ పోయినాం అంటే మేము పోయినాం పర్యాటకాలు చేయను, Dubai, Germany, Bangkok, Thailand, Pattaya, అదేవిధంగా రకరకాలైనటువంటి దేశాలు తిరిగి వచ్చినటువంటి మా ఆర్కే రోజా ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే మన రాష్ట్రాన్ని పర్యాటకులు ఆకర్షించే విధంగా వీళ్ళు అభివృద్ధి చేస్తారనేటువంటి ఆశతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకం మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.